కొడతావా నీ బతికి? ఒకరైనా కొట్టినా ఎవరైనా అవగారించుకైనారా వాడుకో. ఈ మాలల కాడ ఒక్కొక్క మొగలని చూస్తే గమ్మది గమ్మది అనిపిస్తుంది. ఆగి ఎంత కొట్ట ముంగలు లేస్తుంది. నా సంవత్సరం ఈ అని అవుతాను. మీ మొగలు ఎలా కొట్టలేదా?
ఏం కూర తెచ్చా?
కింది మూతోటి తెచ్చిన, మీది మూతోటి తెచ్చిన. అదే.
Hello guys, welcome back to our channel three star Oggu Kathalu. So ఈరోజు వీడియో ఏంటి అంటే మీరు తమ్ముళ్ళు చూస్తున్న మీకు అర్థమైపోయి ఉంటుంది. సో మన ఛానల్లో వీడియోలు చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్ట్లో ఉంటుంది. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మంచి మంచి ఒగ్గు కథలు, మంచి మంచి వీడియోలు మీకోసం తీసుకొస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయి. సో ఇక్కడ నుంచి లేట్ కాకుండా నేను చూసుకుంటా.
రేవంత్ రెడ్డి నా మీదనే ఏమో కొడతావా?
నన్నే కొట్టకొచ్చినావు మళ్ళీ వాడి అబ్బో అబ్బో నా అబ్బో.
ఎగిరా ఉండాలి, ఈ పనులు గట్టిగా ఉండాలి, ఇంటి ముంగట పందిరి గుంజ గట్టిగా ఉండాలి అని అప్పుడే చెప్పిన. అయితే ఇక కొట్టగల మొగోడు అయితే ఏం చేయాలి? కొట్టగల మొగోడు అయితే ఏం చేయాలంటే పెన్నా పెన్నా నిన్ను ఆదివారం నాడు కొడితేనే ఇక చెప్తా పోదా మంచిగా. పెన్నా పెన్నా నిన్ను ఆదివారం నాడు కొడితేనే అంటే ఇక నేనేం చేస్తాను, నా వెలిసాల బీట్ల కొంత కిలో కింటాలంతా పత్తి తెచ్చుకొని ఈపులో పెట్టుకుంటా. ఇక రోకల బండి ఇస్తా, మంచిగా దుంకిచ్చుకు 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 ఇట్లా కొట్టాలి. నువ్వు నీ బతికి ఒకరైనా కొట్టినా ఎవరైనా అవగారించుకైనారా వాడుకో. ఈ మాలల కాడ ఒక్కొక్క మొగలని చూస్తే గమ్మది గమ్మది అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటనా?
నీ తల్లి చెడిపోయిన పాత్ర కొడితే నీ నీళ్ళ విద్య.
ఆగు ఆగు ఆగు. ఒక్కొక్కరు ఎంత మంచిగా కొడతారు అంటే మాలల కాడ మంచిగా ఆపు తాగ పొడర తాగచ్చి పెళ్ళాన్ని దొరకబట్టి గొర్ర గొర్ర గుంజుకపోయి సీగా అందుకొని ఇంట్లోకి ఇంట్లో గుంజుకపోయి దేవుని ఇంటి తలుపు దగ్గరికి వేసి టీవీ సౌండ్ ఫుల్ పెట్టి పెళ్ళాన్ని దొరకబట్టి జుంపు చిక్కు జుంపు చిక్కు ఇట్లా కొడతాడు. నా అమ్మ కూడా కొడతాడు. ఇట్లా ఆడోడు బతుకమ్మ ఆడుకున్నట్టు కొడతారు ఎవరైనా మొగడు? ఎవరన్నా అని ఎప్పుడైనా కొట్టిన మొక్కైనా నేను అమ్మగారి ఇంటికైనా మొక్కైనా ఎవరు నువ్వు కొనియనుంటివి. అయ్యో నీ మనవన నువ్వు ఆగుతలేవు.
అరే రామ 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 ముత్తిని దొరకబట్టే రామ రామ దొరకబట్టే రామ రామ
అబ్బా
రామ రామ రామ.
అబ్బా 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 ఆగి ఎంత కొట్ట ముంగలేస్తుంది, ఎంత కొట్ట ముంగలేస్తుంది.
ఏంటిది భూషికే
ముందు ముందు దెబ్బలు నువ్వు గాగేది అనుకుంటాను ఆడిపిస్తాను.
అమ్మా వచ్చి పీక్కుంటా
అమ్మా ఏంటి నీ పిక్కునేది? నువ్వు కొట్టకు.
ఎక్కదాకా మాట్లాడు గుంజి కొత్త నారికే
ఏం కొత్తావు నువ్వు? ఏం కోసినా కొత్తావు అయ్యా? కొడతావా?
ఇవరకు
నేను పొద్దుగాల లేచి స్నానం చేసి నేను తుమ్మాయి చెప్ప. ఇక నాకు నిన్న మెసలు నచ్చలేగా మెసలు నచ్చలేగా ఇక కుక్కో తిన్ను. కొడితే కొడుతుంది నా మొగడు కొట్టే మంది మొగడు ఇట్లా కొట్టిండా నా తమ్ముడు ఈ అని అవుతాను. మీ మొగడు ఎలా కొట్టలేదా? తిన్నులా కూకో ఆడుకో ఆడుకో కూకో.
కాదే ఇవాళ
అయ్యో కూకో చెప్తా. నేను స్నానం చేసి బట్టలు ఎక్కించేసి బాత్రూంలో కూకొని పేపర్ చదివిన.
ఏంది
బట్టలు ఎక్కించేసి బాత్రూంలో కూకొని పేపర్ చదివినా అన్న.
నా బాత్రూమ్ పేపర్ ఎక్కడ వచ్చిందే?
నీ మిండలు తెచ్చిండు పేపర్ ఒకటి తెచ్చిండు అన్న.
పేపర్ తెచ్చి నీకు ఇచ్చిందా?
అయితే ఇయ్యలేడు. అయ్యో నా యొక్క అన్ని అనుమానమే. నేను ఎటు పోతా చేస్తాడు, పచ్చడి పోతున్నా పత్తు పత్తి వస్తాడు, అరే పోతున్నా నాలుగు చేస్తాడు. అయితే నేను ఎట్లా పేపర్ చదివినా అంటే ఇక పొద్దుగాల తెలిసిన మొగల్ని కటీరా కటీరా కట్టి
ఏంటిదే
బాత్రూమ్ పెట్టిరా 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 పెట్టి డోరు బాత్రూమ్ డోర్ పెట్టి అన్న.
అరే
ఈయన తలపని వాళ్ళ అటాచ్ బాత్రూమ్ కట్టినావా? ఆ బాకెట్ పాడవాడు నేను ఆ బాత్రూంలో నేను పడితే బకెట్ పడుతుంది, బకెట్ పడితే నేను పడతా. ఏం చేయాలని బకెట్ బయట పెట్టుకున్నా, ఇంట్లో లోపల కూకొని తానం చేస్తా అని కూకున్నా. కూకున్నాక కరెంటు తలపని పుట్టుకన కరెంటు తీసేసింది. అంటే అటాచ్ నల్లలేను ఆయన డబుల్ బెడ్రూమ్ లోపల. అయితే నేనేం చేసిన, ఇక పొద్దుగాల పొద్దుగా తానం చేస్తాను బాత్రూంలో కూకొని తానం చేయంగా ఆ పేపర్ కూడా వచ్చింది, పిల్ల పేపర్ అన్న. ఇక పేపర్ అన్నాక నేనేం చేయనా అన్న, నేను ఈడ లేను బాత్రూంలో ఉన్నా అని అన్న. ఇక అమ్మ ఏడుంటే అని పేపర్ ఇసిరేసింది. ఇక కరెంట్ పోయింది కదా, కరెంట్ వచ్చాక ఏం చేయాలని ఈ ఇచ్చిన చీర మళ్ళీ ఏం కట్టాలి మళ్ళీ ఏం చేయాలని బట్టలు ఇరిచేసి బాత్రూంలో కూకొని పేపర్ చదివినా అన్న.
గట్ల
నేను మాట మాట్లా అప్పుడే చెప్పిన మాట మాట్లాడితే అర్థం నేను మాట మాట్లాడాను.
అమ్మా కట్టిరే ఎలా కొడతా కొడితే కొడుతుంది
అయితే కానీ నా మొగడు నన్ను కొట్టకపోతే మంది మొగడు కొడుతూకుంటానా? కొట్టుది రాయ్యా కొట్టు నన్ను పానం తీసి నీ చుట్టూ పెట్టుకో. అయితే
జుట్టు నీ పానం తీసుకుని జుట్టు పెట్టుకున్నా.
కొడితే కొడుతుంది కానీ అయ్యో అన్నం తిను, కూరలు తెచ్చిన, కింది మూతోడు తెచ్చిన, కింది మూతోడు వంకాయ కింది మూత కిందికి వస్తుంది చూదా, వంకాయ కూర వంకాయ కూర తెచ్చిన.
ఏం కూర తెచ్చా? కింది ముందు అంటే ఇంకా అదే బట్టే
ఇంకా మీది మూతోడిని తెచ్చిన బెండకాయ,
ఇంకా ఏ ఇక పుండు
ఇంకా పుండోడిని తెచ్చిన. పుండోడు ఉంటుందా అంటే కాకరకాయ పుండు పుండు ఉండదా? ఏది మాట్లాడాడు అనేది తలపాను.
ఇంకా
ఇంకానా ఇంకా రంగులోని తెచ్చిన ఎల్లిపాయ కారం అది తిన్నాక కడపదలు మండదా?
అదే వాడే ఇంకా
ఇంకానా నా నా పిత్తల కూర తెచ్చిన.
ఏ నీ పిత్రులు పాడు కూడా నీ పిత్రులు ఎక్కడ
ఏంది నాకు అర్థమైంది అనిపిత్తులు అనపకాయలు.
ఏంటి
అయితే ఈయన పేరేం పేరు?
నరేష్ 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 ఏయ్
వెంకటేష్ నరేష్ వీకమైన పల్లికాయ పల్లికాయ వీకమైన పల్లికాయ పోతే ఆయన గుత్తుల గుత్తుల కాయ మూడు ఇత్తుల పల్లికాయ.
ఆ ఆ
పిల్ల పిల్ల పిల్లను ఎర్ర మచ్చిన పిల్ల ఎండకు వచ్చినా బాగా కర్ర పడతామని ఏం చేసింది, పల్లి వీకంగా వీకంగా ఇంత అడ్డనాన్ని పెట్టింది పల్లీని.
ఆ ఆ
అయితే తెచ్చుకొని ఇంటికాడ మంచిగా అప్పుడప్పుడు అటుకులలో పోసుకోవచ్చు అని పల్లీలు అన్ని ఒలవంగా ఒలవంగా పల్లీలు అన్ని పక్క కోసి అన్ని కొన్ని నాపలు ఉంటాయి చూడు, ఆ నాప నువ్వు తొక్కు పల్లి తొక్కు పెట్టినా అన్న నాపిత్తు లాభ తొక్కు గది పెట్టిన అటు పోయినా ఇటు పోయినా వేసుకో,
లాభిత్తుడు. ఏ ఇంకా అంటే
అట్లా అదన్న అదన్న ఇదన్న వేసుకో అన్న నేను. తినుల్లా
తినుడు ఎక్కడ ఎక్కడ ఇప్పుడు తినాల కాదు కానీ
ఇగో తింటే తిను కానీ అన్నం తినంగా చెప్తానా. ఇంకా ఎవరో మనకన్నా మూడు వరకన్నా కలిసిన రంజనా సముద్రం గొల్లోళ్ళు ఏంది
ఆ
ఆయన అవు ఇంకా దయ్యడా.
పెద్ద బుజ్జ నీ కొడుకు వచ్చిండు.
రాజమల్లయ్య తీసి మూడు మక్కలు నేల నాడు కొట్టిండు, మొగడితో తాను మారు మారు దెబ్బలు కొట్టించిండు. సాయంత్రం వేళ సమయం లోపల కుల సలీల నాడు రాంగ రాంగ మూడు తోల వాడు తయారు చేసిండు.
మూడు రోజులు నందమ్మ బాగా తయారు చేసిండు. ఆ నందమ్మ బాగా నేను భగవంతుడు ఏమి చేసిండు?